ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు అండి. మీరందరూ చక్కగా గుడికి వెళ్ళి వచ్చారు, ఎంతో హ్యాపీగా బాబావారి పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈరోజు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు చాలా అద్భుతం అండి. ఈ వీడియోలో మీరు చాలా అద్భుతమే చూస్తారు. ఎందుకు అని అంటే మా తెలిసిన వాళ్ళు, మా చెల్లి వాళ్ళండి, చాలా చక్కగా అద్భుతంగా అక్కడ హోమాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. చేసుకుంటున్నారు అంటే మనం ఫిజికల్గా వెళ్ళకపోయినా కూడా మనకు కూడా బాబావారి బ్లెస్సింగ్స్ తప్పకుండా అందాలి, మన జీవితంలో కూడా అద్భుతం జరగాలి, ప్రామాణికంగా ఇది విని మీరు కూడా తీరాలి అని చెప్పి ఈరోజు నిజంగా అంటే అండి వీడియోలోనే మహా అద్భుతం జరుగుతుంది. ఇది వదిలితే మళ్ళీ నీకు జన్మలో దక్కకపోవచ్చమ్మా అని చెప్పి సాయినాథుడు కూడా ఏదో తెలియని సందేశంతో ఈరోజు మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే కదండి మనకు పూర్తిగా అర్థమవుతుంది. అంతకంటే ముందుగా మీకందరికీ కూడా ఏ సమస్యలు ఉన్నా అలా ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి వారి కోసం ఈ సందేశాలు సాయినాథుని ఆశీస్సులతో చక్కగా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతూ ఉన్నాయి. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం. మీరు ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడితే పడి ఉండవచ్చు గాక, మీరు ఆశించిన మరుపులు మీ జీవితంలో జరగలేదు అని చెప్పి బాధపడి కూడా ఉండవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవి ఉన్నా కూడా బాబావారు ఖచ్చితంగా మీకు ఆ సమస్యకు తగ్గ సందేశం రూపంలో మీకు చక్కని పరిష్కారం అయితే చూపిస్తారండి. వాటికి తగినటువంటి పరిష్కారాలు కూడా మీకు తెలియజేస్తారు. అలాగే మీకు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం చక్కగా జరుగుతుంది అన్న నమ్మకంతో కనుక మీరు కనెక్ట్ అయ్యారు అంటే మీకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా బాబావారి చక్కగా సందేశాల్లో తీరిపోయి ఈ రోజున ఆనందంగా ఉన్నాము అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. జీవితంలో ముందుకు అడుగులు వేస్తున్న వారు. వెంటనే చక్కగా బాబావారి సందేశంలోకి వెళ్ళిపోదామా మరి? విషయానికి వస్తే కనుక సాయినాథుని సందేశం, తల్లి సత్య ప్రమాణకంగా ఇది నువ్వు విని తీరాలి తల్లి. ఈ వీడియోలోనే నువ్వు మహా అద్భుతం అనేది జరగబోతోంది. అసలు ఏ అద్భుతం జరుగుతుంది బాబా? ఏది నేను వదులుకుంటే మళ్ళీ నాకు జన్మలో దక్కదు? అసలు అంటే ఏం చేయాలి నేను అని అనుకుంటున్నారు బాబా? మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు తండ్రి? నాకు అర్థమయ్యేలాగా తెలియచేయండి అని అనుకుంటున్నాం కదండి. ఖచ్చితంగా మన కోసమే సాయినాథుడు చెప్తూ ఉన్నారు. అమ్మా, నీకు దక్కదు అని అనుకున్నావుగా, మీ ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో గ్రహించలేకపోతే నువ్వు నేను గ్రహించలేకపోతున్నాను బాబా, కనుక నాకు క్లియర్గా వివరించి చెప్పండి అని కూడా అడుగుతూ ఉన్నావు బాబా అని చెప్పి. అయితే తల్లి జాగ్రత్తగా విను, జాగ్రత్తగా వింటేనే నీకు పూర్తిగా ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం చెప్పాలి అనుకుంటున్నా. ఆంతర్యం అనేది కూడా నీకు తెలుస్తుందన్నమాట. అయితే ఆ ఆంతర్యం తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా వింటావు కదూ. తల్లి, ఒక ఊరిలో చాలా ధనవంతుడు ఉన్నా, అంటే ఎంతో ధనవంతుడు అతను ఉంటాడనమాట. ఆ ధనవంతుడికి తినడానికి తిండి ఎటువంటి కొరత లేదు. అయితే ఎటువంటి కరువు అనేది లేదు, అతనికి డబ్బులకు దిగులు లేదు. ఏది కావాలంటే అది క్షణాల్లో అతని చేతికి దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట. ఆ ధనవంతుడికి వృద్ధాప్య వయసు వచ్చేసింది. అయితే అతను ప్రతిరోజు కూడా తన రోజువారి దినచర్యలో సత్య ప్రవచనాలు అనేవి వినడానికి, అంటే ఇప్పుడు మనం వింటూ ఉన్నాం కదండి గరికపాటి వారివి, వాళ్ళందరి ప్రవచనాలు అంటే మంచి మాటలు, భగవద్గీతలో ఉన్నవి, రామాయణంలో ఉన్నవి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటున్నారు కదా. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుంటున్నాము. దైవారాధనలో మన జీవితాన్ని అంకితం చేసుకుంటూ మనశ్శాంతిగా ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటున్నారు కదా. అలాగే ఈ ధనవంతుడు కూడా దైవారాధనలో తన ఈ యొక్క ఈ చివరి జీవితాన్ని గడపాలి అని చెప్పి రోజు కూడా ప్రవచనాలకు వెళ్తూ వెళ్తూ వస్తూ ఉంటున్నాడన్నమాట. అయితే అతనికి ఇంట్లో ఒక అందమైన రామచిలుక ఉంటుంది. ఆ రామచిలుక మాట్లాడుతుంది కూడా. చాలామందికి తెలిసే ఉంటుంది కదండి, చిలకలు రామచిలుకలు కొన్ని కొన్ని అన్నీ కాదు కానీ కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటాయండి. అలాగే ఈ రామచిలుక కూడా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. రోజు కూడా ఈ ధనవంతుడు కోసం అంటే తన యజమాని కోసం ఎవరో ఒకళ్ళు స్నేహితులు రావడం, అందరూ కలిసి సరదాగా ఆ ప్రవచనాలు వినడానికి వెళ్ళడము, మళ్ళీ ఆ ప్రవచనాలు ఒక గంట రెండు గంటలు విని చక్కగా ఒక అరగంట సేపు ధ్యానం చేసుకుని మళ్ళీ నాలుగు మాటలు నవ్వుతూ చెప్పుకుని సాయంత్రానికి కుస కులాసాగా ఇంటికి తిరిగి వచ్చి పడుకోవడము. ఇదంతా కూడా ఆ యజమాని దినచర్యలో ఒక భాగంగా జరుగుతూ ఉన్నదన్నమాట. అలాగే ఆ యొక్క ఇంట్లో పంజరంలో పం బంధించబడిన చిలుక ఉంది కదా, ఇదంతా కూడా రోజు గమనిస్తూ ఉంటుందన్నమాట. అలా గమనించిన ఆ పంజరంలోని రామచిలుక ఒకరోజు ఇతన్ని పిలుస్తుంది. అయ్యా యజమాని గారు, ఒక్కసారి నా దగ్గరికి రండి అంటే, ఏంటి రామచిలుక, నీకు ఏం కావాలి? నీరేమైనా కావాలా? ఆకలేస్తుందా? ఆహారం ఏమైనా కావాలా అంటే, నాకు ఏమీ వద్దయ్యా, మీరు రోజు కూడా సాయంత్రం సమయంలో బయటకు వెళ్తున్నారు కదా, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతుందనమాట. తన చిన్న చిన్న ముద్దు మాటలతోటి చిలక పలుకులు పలుకుతూ ఉంటా అంటారు కదా, అలా చెప్పి అడుగుతూ ఉంటుంది అంటారు కదా, రామచిలకల పలు పలుకులు చాలా ముద్దుగా ఉంటాయి అంటారు కదా, అలా ఆ పలుకులతోటి పలుకుతూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే ఆ యజమాని చెప్తాడు, ఇలా మన ఊరికి ఒక స్వామీజీ ఉంటారు, అతను రోజు కూడా మన ఊరికి రామాయ రామాలయంలో రామాయణం, మన ఊరి రామాలయంలో మంచి మాటలు అంటే ప్రవచనాలు అనేవి చెప్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్న వారికి వారి యొక్క కష్టాలను ఎలా తీర్చుకోవాలి, వారి యొక్క బాధలను ఎలా తీర్చుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటున్నారు. నేను అతని దగ్గరికి వెళ్ళి ఏదైనా సమస్య అని చెప్పి వెళ్తే ఆ సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటున్నారు. ఆయన దగ్గర మంచి మాటలు వినేస్తే నాకు కూడా మంచి జరుగుతుంది కదా అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తూ ఉన్నాను అని చెప్పి చెప్తారనమాట ధనవంతుడు రామచిలుకతో. అప్పుడు రామచిలుక అంటుంది, అంటే అడగమని చెప్తుంది. సరేనయ్యా నేను అప్పుడు రా నేను సరేనయ్యా నేను కూడా ఒక ప్రశ్న మీకు చెప్తాను, అది మీరు గురువుగారిని అడుగుతారండి, దానికి సమాధానం ఆయన ఏం చెప్తారో అప్పుడు ఆ సమాధానం వచ్చి నాతో కూడా చెప్తారా, నాకు ఈ ఒక్క చిన్న సహాయం చేశారు అంటే కనుక నేను మిమ్మల్ని జీవితాంతం కూడా రుణపడి ఉంటానయ్యా అని చెప్పి ఆ రామచిలుక అడుగుతుందండి. సరే నువ్వు ప్రశ్న అడుగుతావా, ఏం ప్రశ్న అని చెప్పి అడుగుతాడు ధనవంతుడు. అప్పుడు రామచిలుక చెప్తుంది, మరి నేను రామచిలుకని పంజరంలో ఉంటాను, నాకు స్వేచ్ఛ ఎప్పుడు దొరుకుతుందో గురువుగారిని అడిగి చెప్పండి అయ్యా అని చెప్పి అడుగుతుందనమాట. ఇక సరేనని చెప్పి అడుగుతానని చెప్పి ఆ చిలకమ్మకు మాట ఇస్తారు ఆ ధనవంతుడు. ఆ రోజు ప్రవచనాలు వినడానికైతే బయలుదేరి వెళ్తాడన్నమాట. ఇంక అందరూ కూడా ప్రవచనాలు విని ఇంటికి బయలుదేరి వస్తున్న సమయంలో ఆ ధనవంతుడు ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ఇంట్లో ఒక రామచిలుక ఉంది, ఆ రామచిలుక మిమ్మల్ని ఒక ప్రశ్న అడగమని చెప్పింది అయ్యా, దానికి మీరు సమాధానం చెప్తే నేను రామచిలుకకు వెళ్ళి మళ్ళీ సమాధానం చెప్తాను అంటే, అప్పుడు ఆ గురువుగారు నవ్వుతూ, చిలక ఏమడిగిందయ్యా, చిలకుందా మీ ఇంట్లో అని చెప్పి నవ్వుతూ అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ యజమాని అంటే ఆ ధనవంతుడు ఏం చెప్తాడు అంటే, అవునయ్యా మా ఇంట్లో ఉన్న రామచిలుక మిమ్మల్ని ఏమని అడగమంది అంటే నాకు స్వేచ్ఛ ఎప్పుడు దొరుకుతుంది అని చెప్పి అడగమంది అని చెప్పి తను చెప్తాడన్నమాట ధనవంతుడు. చెప్పిన సెకండ్లోనే, అర సెకండ్ కూడా గడవక ముందే ఆ మాట విన్న సెకండ్లోనే ఆ గురువుగారు అది ఒక మైకంలో కళ్ళు తిరిగిపోయి పడిపోయినట్లుగా ఒక్కసారిగా కింద నేలకు తల ఆనించి పడిపోతాడన్నమాట ఆ గురువు. ఇక ఈ ధనవంతుడికి కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. ఈ గురువుగారేమో చాలా పెద్ద ఆయన, ఈయనకు ఒక పేరు ఉంది, ఒక పలుకుబడి ఉంది, సమాజంలో సంఘంలో ఒక విలువ అనేది ఉంది కదండి. ఈయన చుట్టూ ఒక పెద్ద సర్కిలే ఉంది. ఈయనేంటబ్బా నేను ప్రశ్న అడగకుండానే ఇలా కళ్ళు తిరిగి పడిపోయారు, ఏంటి లేనిపోయింది, ఉన్నాడా పోయాడా, అసలు మరణించాడేమో, లేనిపోయింది నాకెందుకు, అసలు నేను అడగటం ఏంటి, ఈయన పడిపోవడం ఏంటి, ఈ టైంలో ఈయన పడిపోవడం ఏంటి, ఈ కర్మ కాకపోతే నేను ఎక్కడా చూడలేదు కదా అని చుట్టూ అటు ఇటు చూసి తిన్నగా జారుకుని ఇంటికి వెళ్ళిపోతాడనమాట.
ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇక రామచిలక అయ్యా అయ్యా అడిగావా అడిగావా అని అంటూ, ఏం అడగటం ఏం పాడో చిలకమ్మ, నేను ఈ ప్రశ్న అడిగానో లేదో అతడు ఆ గురువుగారు పడిపోయినట్లుగా కళ్ళు తిరిగి పడిపోయాడు, వెళ్ళిపోయినట్లుగా పైకి వెళ్ళిపోయాడో ఏమో, అసలు ఉన్నాడా లేదా, మరణించాడా బతుకున్నాడా ఏది కూడా తెలియడం లేదు. మళ్ళీ నా వెనకాల చుట్టుముట్టి నేనేమన్నా చేశానేమో అనుకుంటారని ఏమో అని చెప్పి పరుగు పరుగున ఆయాసం ఇంటికి వచ్చేసాను, ఇది జరిగింది, ఇంకా ఆయన ఏం సమాధానం చెప్పలేదు అని చెప్పి చిలకమ్మకు చెప్తాడనమాట. అలా చెప్పేసరికి చిలకమ్మ సరే సరేనయ్యా, నాకు ఆయన ఏం చెప్పాడు నాకు అర్థమైంది, సరేనయ్యా అని చెప్పి అంటుందన్నమాట. ఇక తెల్లవారిన తర్వాత మామూలుగానే యథావిధిగా ధనవంతుడు తన పనులన్నీ కూడా చూసుకుని మళ్ళీ సాయంత్రం వేళ అయ్యేసరికి ప్రవచనాలకని చెప్పి బయలుదేరి వెళ్తుంటే అప్పుడు ఆ చిలక కళ్ళే అట్లా చూస్తాడనమాట. చిలక తలకాయ కింద కానిచ్చి స్పృహ తప్పి పడిపోయి ఉంటుందన్నమాట. అయ్యో రామచిలక ఏమైపోయింది, నిన్న కూడా బాగానే ఉంది కదా, ఏంటి ఇట్లా పడిపోయింది ఏంటి, ఏమైనా మైకంలోకి వెళ్ళిపోయిందా ఏంటి, లేకపోతే ఏదైనా బాగాలేదా, లేదా చచ్చిపోయిందా, ఇట్లా తలవాల్సి రెక్కలు కూడా తలవాల్చేసింది, ఏమి కదలడం లేదన్నమాట, ఇలా తలవాల్చేసింది ఏంటి అని చెప్పి పంజరం యొక్క తలుపుని తీసి గబగబా నీళ్లు తీసుకొద్దామని చెప్పి లోపలికి వెళ్తాడనమాట. అంతే, ఆ కాసిన నీళ్ళన్నా ముఖం మీద చిలకరిస్తే ఆ చిలక లేచి కూర్చుంటుందేమో అన్న ఆశతో కాసిన నీళ్లు చిలకరించడానికి అని చెప్పి నీళ్ళ కోసం అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి దొరికిందే సందు కదా అని చెప్పి రామచిలక ఎగురుకుంటూ బయటికి ఆకాశంలోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇక గ్లాస్ నీళ్లు పట్టుకుని మళ్ళీ పంజరం దగ్గరికి వచ్చి చూస్తే ధనవంతుడు చిలక ఉండదు. అయ్యో ఇదేంటి ఈ చిలక పొడుగా పాడుగాను, ఇది చచ్చిపోయిందేమో అనుకున్నాను, బతికుండా ఎగిరిపోయిందే, ఓసి పిచ్చిదానిలాగా ఉంది పిచ్చి చిలక, సరే అది ఎట్టా కొట్ట పోని నేను స్వామి దగ్గరికి వెళ్తున్నాను ప్రవచనాలు అని చెప్పి ఆయన ప్రవచనాలకు బయలుదేరతాడనమాట. అసలు ఆ గురువు ఏమైపోయాడో, నిన్నేమో పడిపోయాడు, ఉన్నాడో పోయాడో, అసలు ఏం జరుగుతుందో మరి ఏంటి సంగతి ఆశ్రమానికి వెళ్తే కానీ తెలియదు అని చెప్పి బయలుదేరి వెళ్తాడనమాట. ఇంకా బయలుదేరి వెళ్ళేసరికి యథావిధిగా అందరూ కూడా విని ఆయన చెప్పే ప్రవచనాలన్నీ కూడా వింటూ ఉంటారు కదా. అలా అలా గంట రెండు గంటలు గడిచిపోతుంది. ఇక తర్వాత గురువు ఇతను పిలుస్తారన్నమాట, ఏంటి మీ రామచిలక ఏమైంది అని ఆ ధనవంతుడిని. నిన్న ఏం సమాధానం అడిగారు కదా మీరు, సారీ ప్రశ్న కదా, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పేలోపు నాకేంటో తల తిరిగినట్లుగా అనిపించింది, మైకంగా అనిపించింది, కళ్ళు తిరిగి పడిపోయాను, అలా చాలా నీరసంగా అనిపించింది నాకు ఆ సమయంలో. అంటే ఇంకెక్కడా రామచిలక, అది కూడా పొద్దున ఎట్లాగే కళ్ళు తిరిగి పడిపోయింది అయ్యా, ఇంకెక్కడ రామచిలక మైకంలో పడిపోయిందని కాస్త నీళ్ళు చల్లితే లేచి మళ్ళీ కూర్చుంటుందేమో అని చెప్పి నీళ్లు తెచ్చి వెళ్ళి తెచ్చేసరికి అది తుర్రు ఎగిరిపోయింది అది అని చెప్పి అతను చెప్పగానే గురువుగారు నవ్వుకుంటాడు. ఎందుకు గురువుగారు నవ్వుకుంటున్నారని అమాయకంగా అడుగుతాడు ఈ ధనవంతుడు. అలా అడిగేసరికి ఆ ధనవంతుడికి ఆ గురువు చెప్తారు, ఆ చిలకమ్మ నేను చెప్పిందే చేసింది, ఆ చిలకమ్మకి నేను చెప్పింది అర్థమైంది. అంటే మీరేం చెప్పారు గురువుగారు, మీరేం చెప్పలేదు కదా అని అంటే, ఆహా లేదు నిన్న నేను మైకం వచ్చి పడిపోయాను అని చెప్పి మాట నువ్వు వాడే చిలకమ్మ చెప్పావు కదా, అలా మైకం వచ్చి పడిపోతే తనకు కూడా స్వేచ్ఛ దొరుకుతుంది అన్న ఉద్దేశంతో, అంటే నీ వల్ల నీ ద్వారా నీ చేతుల్లోనే పంజరంలో యొక్క తలుపులు తీయించుకుని నీ చేతులతో తన స్వేచ్ఛగా ఆకాశంలో ఎగిరిపోయింది. అలా చిలుకకు కూడా నేను చెప్పే మాట అర్థమైపోయింది, నా యొక్క సంకేతాన్ని అర్థం చేసేసుకుంది. మీరు ఎన్ని ప్రవచనాలు వింటున్నారు, ఎన్ని సందేశాలు వింటున్నారు, ఎన్ని మంచి మాటలు వింటున్నారు, ఎన్ని నీతి మాటలు వింటున్నారు, అయినా సరే ఒక్కటి కూడా మీరు జీవితంలో ఆచరించదు ఆచరించట్లేదు. కనీసం ఆ యొక్క పక్షి తన అన్న నేను చెప్పిన మాట విని తన స్వేచ్ఛను పొందింది. మీరు కూడా నేను చెప్పిన మంచి మాటలను కనుక మీరు ఆచరించినట్లయితే ఎప్పుడో మీ జీవితంలో మంచి మార్పులు వచ్చి ఉండేవి అని చెప్పి చెప్పేసరికి ఆ ధనవంతుడు సిగ్గుతో తలప వంచేసుకుంటారండి. ఇక్కడితో కథ ముగిసిపోయింది. కథ ద్వారా మనకు సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ, ఆ చిలకమ్మ ఆ యొక్క సత్య ప్రవచనాలను చెప్పే గురువు ఏ సందేశాన్ని తనకు పంపించారా అని చెప్పి గ్రహించగలిగింది. అన్ని జీవుల కల్లా కూడా మానవునికి మేధాశక్తిని ఎక్కువగా ఇచ్చాడు భగవంతుడు. కానీ అంత మేధాశక్తి ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు ఈ యొక్క అప్డేట్ అయినాక జనరేషన్ని బట్టి చూస్తుంటే ఫోన్లు చూసుకోవడానికి, టీవీలు చూసుకోవడానికి, సినిమాలు చూసుకోవడానికి, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడానికే జీవితం అంతా కూడా దుర్వినియోగపరుచుకుంటూ మనుషులు స్వేచ్ఛ లేకుండా జీవించేస్తూ ఉన్నారు. అయితే తల్లి, ఏ మనిషి అయితే ప్రశాంతంగా నిద్రపోతాడో తెలుసా అమ్మా? ఒకరు ఏమైతే మనకెందుకు అంటే ఎలా చెప్పాలి అంటే, ఏమైతే మనకెందుకు కాదు, ఒకడు ఎదుగుతూ ఉంటే ఆ ఎదుగుతున్న వ్యక్తిని చూసి ఎటువంటి ఈర్ష్య, అసూయ, స్వార్థము, వాడు నాశనం అయిపోవాలి అని అనుకునే మనస్తత్వము ఇవి ఏవి కూడా లేని వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి దిండు మీద తలపెట్టగానే ప్రశాంతంగా నిద్రపోతాడు. ఎప్పుడు కూడా వేరే వారి ఆలోచనలతో గడిపే వ్యక్తికి మా ప్రశాంతత అనేది ఉండదు, నిద్ర ఉండదు. తల్లి, ఈ వీడియోలో నువ్వు ఈ అద్భుతాన్ని చూసావు కదా, మరి ఇప్పుడు నీకేమర్థమైంది? ఇది ఎందుకు విని తీరాలి అని చెప్పి తెలిసింది. ఇదే విధంగా నేను నీకు ప్రతిరోజు కూడా అనేక రకాలైనటువంటి సందేశాలను పంపిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని ఎంతవరకు అమలు పరుచుకుంటున్నావు? నా సందేశాలను ఆధారంగా తీసుకుని వాటిలో ఎంతవరకు మంచిని గ్రహించగలుగుతున్నావు? ఎంతవరకు నీ జీవితంలో నేను చెప్పిన వాటిని అలవర్చుకోగలుగుతున్నావు? వాటిని అలవర్చుకోవడం వల్ల నీ జీవితంలో సుఖము, సంతోషము, ఆనందము ఇవి తప్ప ఎటువంటి బాధలు అనేవి ఉండవమ్మా.
ఎందుకో తెలుసా? ఒక తండ్రిగా తన బిడ్డకు ఏమి కావాలో నీ తండ్రికి బాగా తెలుసు కనుకనే నా సందేశాలను ఆచరించి దాన్ని బట్టి నీ జీవితంలో ముందడుగు వేయమ్మా, అంతా కూడా నీకు శుభం జరుగుతుంది, నా ఆశీర్వాదములు ఈ గురువారం రోజున ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు ఎంతో చక్కని సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అనిపించిన వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. లైక్తో పాటు హైప్ చేయడం కూడా మర్చిపోవద్దండి. హైప్ అని నొక్కగానే కింద పాయింట్స్ వస్తున్నాయి, ఆ పాయింట్స్ మీద మీరు క్లిక్ చేశారు అంటే కనుక మన వీడియో మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అవుతుంది. మొదటిసారి saibaba అనే ఛానల్లోకి వచ్చారా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు సాయినాథుని యొక్క ఆశీస్సులు అనేవి మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి, సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.